ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాలు పోరాడుతున్నారని సినీ గేయ రచయిత మిట్టపల్లె సురేందర్ అన్నారు. వరంగల్ జిల్లా నరసంపేట పట్టణంలోని వాసవి కళ్యాణ మండపంలో ఎంఆర్పీఎస్ అనుబంధ సంస్థ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సినీ గేయ రచయిత వేయి గొంతులు లక్ష తప్పుల మహా సాంస్కృతిక కార్యక్రమ రాష్ట్ర కోఆర్డినేటర్ మిట్టపల్లె సురేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఫిబ్రవరి 7న హైదరాబాద్ లో జరిగే వేయి గొంతులు లక్ష డప్పుల సాంస్కృతిక నిరసన కార్యక్రమాన్ని చేపట్టారని తెలియజేశారు.
దళిత మాదిగ కళాకారులందరం, కవులందరం గత డిసెంబర్ 5 నుంచి మా మాదిగ జాతిలో చైతన్యం తీసుకురావడం కోసం మందకృష్ణ మాదిగ గారు లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ పిలుపును చాటి చెప్పడం కోసం మేము ఈ చాటింపు కార్యక్రమంలో భాగంగా జిల్లాకొక కవి, జిల్లాకొక డప్పు నేత, జిల్లాకు ఒక కళానేతగా మేము మమ్మల్ని అందరినీ పంపించడం జరిగింది. అన్ని చోట్ల సమీకరణ, డప్పుల సమీకరణ జరుపుతూ ఆ డప్పుల పంపిణీని కూడా జరుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ వస్తున్నాం. ఇది మొదలైనప్పుడు మా మాదిగది మాత్రమే అనుకున్నాం, కానీ మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ళుగా మాదిగల కోసం చేస్తున్న పోరాటంతో పాటు సమాజంలో ఎక్కడ కష్టం కలిగినా, ఎవరికి కష్టం కలిగినా ఆయన అందరి పక్షాన నిలబడి పోరాడిన దానికి ప్రతిఫలంగా ఈరోజు ఆయన ఇచ్చిన లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి సంఘీభావంగా రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు కలిసి రావడం అనేది మందకృష్ణ గారు యునైటెడ్గా చేసిన పోరాటాలన్నింటికీ ఇదొక తార్కాణంగా ఈ సమాజం అంతా కదిలి రావడం అనేది, ఈ సమయంలో మా మాదిగ జాతికి తోడుగా నిలబడడం అనేది నిజంగా మేము సంతోషించదగ్గ విషయం. మమ్మల్ని సమాజం ఇంత గుర్తిస్తుందని, మాకు ఇంత తోడై వస్తుందని మేము అనుకోలేదు.